ipl రెండు వేల ఇరవై ఐదు కామెంటేటర్ల పైన కనకవర్షమే. అత్యధిక మొత్తం అందుకుంటున్న టాప్ టెన్ వ్యాఖ్యాతలు వీరే. ipl అంటేనే క్యాష్ రిచ్ లీగ్. ప్లేయర్లతో పాటు సిబ్బంది, కామెంటేటర్ల పైన కనకవర్షం కురుస్తుంది. మరీ ముఖ్యంగా తమ గొంతుతో మ్యాచ్లను రక్తి కట్టించే కామెంటేటర్లకు కోట్లలోనే జీతాలు అందుతాయి. అలా ఈ ipl రెండు వేల ఇరవై ఐదు సీజన్లో కామెంటేటర్ల జీతాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం రండి. కామెంటరీ లేకుండా cricket మ్యాచ్లను అస్సలు ఊహించలేం. నిజం చెప్పాలంటే మ్యాచ్కు ప్రాణం పోసేది కామెంటరీనే. ప్లేయర్లు ఆడిన షాట్లను విశ్లేషిస్తూ బౌలర్లు రచించే వ్యూహాలు, ఇలా ఒక్కటేమిటి మ్యాచ్ ఆసాంతం తమ అద్భుతమైన గొంతుతో ఆటను కళ్లకు కట్టినట్లు చూపిస్తుంటారు కామెంటేటర్లు. ప్రస్తుతం జరుగుతున్న ipl రెండు వేల ఇరవై ఐదులో భారత్తో పాటు ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, వెస్టిండీస్కు చెందిన ఎంతో మంది cricket దిగ్గజాలు వ్యాఖ్యాతలుగా అలరిస్తున్నారు. టీమిండియా నుంచి సునీల్ గవాస్కర్, అనిల్ కుంబ్లే, రవిశాస్త్రి, ఆకాష్ చోప్రా, హర్ష భోగ్లే, ఇషాన్ బిషప్ తదితరులు కామెంటేటర్లుగా ఉన్నారు. మరి వీళ్ళకి ఇచ్చే పారితోషికం ఎంత? ప్రస్తుతం సీజన్లో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకునే కామెంటేటర్ ఎవరు? అలాగే హిందీ, ఇంగ్లీష్తో పాటు తెలుగు, తమిళ్ మరియు రీజియన్ లాంగ్వేజ్ల్లో కామెంటరీ చేసే సీనియర్, జూనియర్ల జీతాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం రండి. సునీల్ గవాస్కర్ టాప్. ప్రస్తుతం భారత్లో సునీల్ గవాస్కర్ అత్యధికంగా ఇంగ్లీష్ కామెంటరీకి నాలుగు పాయింట్ పదిహేడు కోట్ల వరకు పారితోషికం అందుకుంటున్నట్లు తెలుస్తుంది. ఆయన తర్వాత రవిశాస్త్రి, హర్ష భోగ్లే కూడా సుమారు నాలుగు కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. మరి ipl రెండు వేల ఇరవై ఐదుకు గాను అత్యధిక పారితోషికం అందుకున్న టాప్ టెన్ కామెంటేటర్లు వీరే. నెంబర్ వన్, భారత్కు చెందిన సునీల్ గవాస్కర్ ఇంగ్లీష్లో కామెంటరీ చేసినందుకు నాలుగు పాయింట్ పదిహేడు కోట్లు తీసుకుంటున్నారు. నెంబర్ టూ, ఆస్ట్రేలియాకు చెందిన మాథ్యూ హెడెన్ ఇంగ్లీష్లో కామెంటరీ చేసినందుకు గాను నాలుగు పాయింట్ పదిహేడు కోట్లు తీసుకుంటున్నాడు. నెంబర్ త్రీ, ఇంగ్లాండ్కు చెందిన కెవిన్ పీటర్సన్ ఇంగ్లీష్లో కామెంటరీ చెప్పినందుకు గాను నాలుగు పాయింట్ పదిహేడు కోట్లు తీసుకుంటున్నాడు. నెంబర్ ఫోర్, వెస్టిండీస్కి చెందిన ఇయాన్ బిషప్ ఇంగ్లీష్లో కామెంటరీ చెప్పినందుకు గాను నాలుగు పాయింట్ పదిహేడు కోట్లు తీసుకుంటున్నాడు. నెంబర్ ఫైవ్, india కి చెందిన హర్ష భోగ్లే ఇంగ్లీష్లో కామెంటరీ చెప్పినందుకు గాను నాలుగు పాయింట్ ఒకటి కోట్లు తీసుకుంటున్నాడు. నెంబర్ సిక్స్, india కి చెందిన రవిశాస్త్రి ఇంగ్లీష్లో కామెంటరీ చెప్పినందుకు గాను నాలుగు కోట్లు తీసుకుంటున్నాడు. నెంబర్ సెవెన్, india కి చెందిన ఆకాష్ చోప్రా హిందీలో కామెంటరీ చెప్పినందుకు గాను రెండు పాయింట్ తొంభై రెండు కోట్లు తీసుకుంటున్నాడు. నెంబర్ ఎయిట్, india కి చెందిన సంజయ్ ముంజ్రేకర్ హిందీలో కామెంటరీ చెప్పినందుకు గాను రెండు పాయింట్ ఎనిమిది కోట్లు తీసుకుంటున్నాడు. నెంబర్ నైన్, india కి చెందిన సురేష్ రైనా హిందీలో కామెంటరీ చెప్పినందుకు గాను రెండు పాయింట్ ఐదు కోట్లు తీసుకుంటున్నాడు. నెంబర్ టెన్, india కి చెందిన హర్భజన్ సింగ్ హిందీలో కామెంటరీ చెప్పినందుకు గాను ఒకటి పాయింట్ ఐదు కోట్లు తీసుకుంటున్నాడు. నెంబర్ లెవెన్, india కి చెందిన జతిన్ సప్రు హిందీలో ఒక్కొక్క మ్యాచ్ కు కామెంటరీ చెప్పినందుకు గాను ఒకటి పాయింట్ ఐదు లక్షల చొప్పున తీసుకుంటున్నాడు. ఇంగ్లీష్ టాప్ టైర్ కామెంటేటర్లకు ఆరు నుంచి పది లక్షల రెమ్యూనేషన్ ఉండగా జూనియర్లకు ముప్పై ఐదు వేల చొప్పున ఉంటుంది.
The top tyre కామెంటేటర్లకు ఆరు నుంచి పది లక్షలు, జూనియర్లకు ముప్పై ఐదు వేలు చొప్పున రెమ్యునేషన్ ఉంటుంది. తెలుగు లేదా తమిళ్ ఇతర ప్రాంతీయ భాషలు టాప్ టైర్ కామెంటేటర్లకు ఆరు నుంచి పది లక్షలు, జూనియర్లకు ముప్పై ఐదు వేలు చొప్పున పారితోషికాలు ఉంటాయి.